హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. దయచేసి ఈ ఆడియో మొత్తం వినండి. ఇప్పుడు చూసే వీడియోలో సైట్ ఫ్రెండ్స్, ఇది ఇది నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైట్ అయితే అమ్మకానికి ఉంది. ఇది ఎక్కడ ఉందంటే ముమ్మిడివరం కోనసీమ ఏరియాలో ఉంది. ముమ్మిడివరం బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఉంది. ఇదే బైపాస్ రోడ్ నుంచి డైరెక్ట్గా అమలాపురం జస్ట్ ఒక ఏడెనిమిది కిలోమీటర్లో అమలాపురం వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ముమ్మిడివరం వచ్చేసరికి మంచి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులన్నీ, గవర్నమెంట్కి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులన్నీ ముమ్మిడివరంలోనే ఉన్నాయి. అమలాపురం జిల్లాకి సంబంధించి ముమ్మిడివరంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే ఈ సైటు చుట్టుపక్కల హాస్పిటల్స్, స్కూల్స్, అలాగే కోర్టు, జిల్లా court, post office, head post office, police station, ఇలాంటి పెద్ద పెద్ద ఆఫీసులన్నీ ఈ బైపాస్ రోడ్లోనే లైన్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి వాటికి ఆనుకునే ఈ రోడ్డు రోడ్డు పక్కన కమర్షియల్ సైట్ మాత్రం అమ్మకానికైతే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై ఏడు పాయింట్ ఐదు ఇంటూ లోతు వచ్చేసరికి డెబ్బై, రెండు వందల తొంభై ఒక్క గజం. అంటే ఫేసింగు వెడల్పు వచ్చేసరికి ముప్పై ఏడు పాయింట్ ఐదు, పొడవు వచ్చేసరికి డెబ్బై, రెండు వందల తొంభై ఒక్క గజంలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న road tar road, bypass road, వంద అడుగుల రోడ్డు ఫ్రెండ్స్, వంద అడుగుల రోడ్డు. ఇది కమర్షియల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే సైటు. హోటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి ఈ ముమ్మిడివరంలో. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, లాడ్జ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లేదు అని లేదు, అన్నీ అందుబాటులో ఉండే ఏరియా ముమ్మిడివరం. ముమ్మిడివరంలో సూపర్ బంగారం లాంటి సైట్ ఫ్రెండ్స్ ఇది. అంత బాగుంటుంది ఈ సైటు. ఎవరికైనా కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి, వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఒక గజం లెక్కన కాకుండా ఈ సైటు లంసంగా ఒక అమౌంట్ అయితే చెప్పడం జరుగుతుంది జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్గా అయినా తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వందల తొంభై ఒక్క గజం ఈస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ గల ఈ సైటు తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. లంసంగా ఒక అమౌంట్ తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్, రేట్ ఖచ్చితంగా తగ్గుతారు. మంచి కమర్షియల్ సైటు, మిస్ చేసుకోవద్దు, అసలు వదలొద్దు. హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్గా ఉపయోగపడుతుంది. Please subscribe Guru YouTube T V.